జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు రచించినటువంటి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు. రెండు వందల ఇరవై తొమ్మిది. ఎరుక బ్రహ్మ మనుసు నించునంతరమందు బయలు బ్రహ్మ మనుసు పొలుకొనోట నుభయ భ్రష్టుడతడు ను పరిసన్యాసియవు రాకపోక బాపు రాజయోగి. ఎరుకను బ్రహ్మమను అంటున్నాడు, అట్లాగే బయలును కూడా బ్రహ్మమే అనుసు పలుకుతున్నాడు. అట్లా పలికినటువంటి వాడు నుభయ భ్రష్టుడు, అతడు అజ్ఞాని అని భావము. ఇక గురు శిష్యుల లక్షణము, గురు శిష్య లక్షణము మహానీయుడు ఈ విధంగా చెప్పారు. ఎరుక భ్రమలు బాపి పరిపూర్ణమును చూపు పండితోత్తముడే పరమగురుడు. ఎరుక బాపనట్టి గురుడేటి గురుడయ్యా రాకపోక బాపు రాజయోగి. ఎరుక భ్రమలు బాపి పరిపూర్ణమును చూపు. ఎరుక భ్రమలు బాపాలి అంటే ముందు ఎరుకకు మూలము లేదు, ఆ ఆ ఎరుకే లేని ఎరుక అని తెలుసుకోవాలి, తెలపాలి. కనుక ఇది ఎరుక లేని ఎరుక కనుక ఇక పరిపూర్ణమును చూపు. పరిపూర్ణము అంటే సందు లేనటువంటిది, ఎందు కూడా సూది మనమాపటానికి సందు లేకుండా ఉన్నటువంటిది. అంటే అది సర్వకాలముల యందు, సకల దేశముల యందు, సర్వ అవస్థల యందు, సకల వస్తువుల యందు మొదలు కొన లేక వ్యాప్తమై ఉన్నది పరిపూర్ణము. అందరి యందు లోన బయట సూది మొనమాపడానికి సందు లేనటువంటిది ఆ పరిపూర్ణమును చూపు. ఏ విధంగా గురువాక్య సూచన ద్వారా ఆ పరిపూర్ణమును చూపి ఆ పరిపూర్ణమును చూపినటువంటి గురువే పరమగురుడు. ఎరుక బాపనటి గురుడే గురుడయ్య. ఆ ఎరుక లేదని చెప్ చెప్పనటువంటి గురువే గురువు కాదు, ఆ ఎరుకను బాపనటువంటి గురువే గురువు కాదని భావము.
పూర్ణ గురుని వలన బొందును మోక్షంబు ఎరుక గురుని జేరి నెట్లు పొందు. పడతి సంతు గనునే పరగషండుని గూడి రాకపోక బాపు రాజయోగి. పూర్ణ గురుని వలన పొందును మోక్షంబు, పూర్ణ గురుని వలనే పొందుతూ ఉన్నాడు మోక్షంబు. ఎరుక గురుని చేరి ఎట్లా పొందుతాడు? పడతి సంతుగనినే పరగ షండ్రుని గూడి, పడతి షండ్రునితో షండ్రునితో కూడి ఏ విధంగా పిల్లలు కనలేదో ఆ విధంగానే ఈ యొక్క ఎరుక గురుని చేరి మోక్షాన్ని పొందలేడు అని భావము. రెండు వందల ముప్పై రెండు. విత్తు భూమిలోన విత్తక పైరుతా కోయ వెతకు రీతి గురుని చేరి బోధ వినక ఘోర బొందునా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. విత్ విత్తనాలు భూమిలో విత్తకుండగానే పైరు ఎట్లా వస్తుంది? అసలు వీడు నారే పొయ్యలేదు, కోతకు బయలుదేరితే ఎట్లా? పక్కమటోళ్ళు విత్తనాలు అన్నీ వేసుకొని వాళ్ళు కొన్నాళ్ళకి కోత కోసుకోవటానికి, వరి కోత కోసుకోవటానికి బయలుదేరి వెళ్తున్నారు. వాళ్ళతో పాటే ఈడు కూడా విత్తనాలు ఏమి వేయకుండా ఈడు కూడా కత్తి తీసుకొని బయలుదేరాడంట. బయలుదేరి చేలోకి వెళ్ళి వెతుకుతున్నాడంట పైరుని. అది ఏ విధంగా ఉంటుంది? ఉండదు కదా. ఆ రీతిగానే గురుని చేరి బోధ వినకుండగా కోరుకుంటే మోక్షం వస్తుందా? కనుక రాదని భావము. దిగకయున్న లోతు తినకున్న రుచి ఎట్లు తెలియబడదునట్లు దేశకేంద్రుల చేరి బోధ వినక చేకూరనా ముక్తి రాకపోక బాపు రాజయోగి. దిగకయున్న లోతు తినకున్న రుచి ఎట్లా తెలియబడదో అట్లాగే దేశకేంద్రుని చేరి బోధ అంటే దేశకేంద్రులు వారంటే ఎవరు? గురువుగారు. ఆ గురువుగారి దగ్గరికి చేరి బోధ వినక చేకూరు నా ముక్తి, అది గురువుగారి దగ్గరికి వెళ్ళకుండా బోధ వినకుంటే ఏ విధంగా వస్తుంది ముక్తి? కనుక ముక్తి అట్లా అయితే రాదు అని భావము. గురువు చెప్పి చూప గురుగుహ్యమెట్టిదో తెలియగలరు జనులు తేటగాను. తమకు తామే తెలియ తరమౌనే ప్రజ్ఞచే రాకపోక బాపు రాజయోగి. గురువుగారు చెప్పి చూపితేనే ఆ పరమ గోప్యము అంటే ఆ రహస్యం, గురు రహస్యమైనటువంటిది తెలియబడద్ది జనులకు తేట తెల్లగా. మరి గురువు లేకపోతే తెలియబడద్దా? తెలియబడదు. అట్లాగే తమకు తామే తెలియ తరమౌనే అంటే తమకు తానే నేను ప్రజ్ఞ, మంచి ప్రజ్ఞ కలిగిన వాడిని, మంచి అనుభవం కలిగిన వాడిని, కనుక నాకు గురువు అక్కర్లేదు, నాకు నేనే తెలుసుకుంటాను అంటే ఆడు ఎప్పటికీ కూడా తెలుసుకోలేడని భావం. రెండు వందల ముప్పై ఐదు. ఈతగాని తోడ నీదక చేతితో నూతి దరిని జేరి నోటగొనగా ఈత ఎటుల వచ్చు నిలనెంత గనుడైన రాకపోక బాపు రాజయోగి. ఈతగాని తోడ ముందు ఈతగా చేతితో, ఈతగాడి చేత ముందు నేర్చుకోవాలి. ఈత అనేటటువంటిది ముందు నేర్చుకోవాలి. నేర్చుకున్నటువంటి వాడే నూతిలో పడి ఉన్నటువంటి పడిపోయినటువంటి బకెట్ని అడుగుకెళ్ళి కూడా నోటితో పట్టుకొని తీసుకురాగలుగుతాడు. కానీ ఈత రానటువంటి వాడు ఏ విధంగా, ఆడు ఎంత ఘనుడైనప్పటికీ కూడా ఏ విధంగా ఆ నూతిలో మునిగి అడుగునున్నటువంటి బకెట్ని తీసుకురాగలుగుతాడు? తీసుకురాలేడు. కనుక విద్య అనేటువంటిది నేర్చుకోవాలని భావము. జనుడు దప్పిచేత జలది నీరము గ్రోల చచ్చుగాని దాహ శాంతియగునే. శాస్త్ర జలది మునుగా సాధించగలుగునా రాకపోక బాపు రాజయోగి. జనుడు దప్పిచేత జలది నీరము గ్రోల అంటే జనుడికి దప్పికేస్తుంది. ఆ దప్పిక తీర్చుకోవటానికి జల పదార్థంగా ఉన్నటువంటి విషాన్ని తాగితే ఏమవుతున్నాడు? చచ్చుగాని దేహ శాంతి యగునే, ఆడు సస్తూ ఉన్నాడు. అట్లాగే శాస్త్ర జలధి మునుగా సాధించగలుగున శాస్త్రాలలో మునిగిపోతే ఆడు సాధించలేడు మోక్షాన్ని అని భావము.
ఉదది జలము గ్రోలి నూర్విలో సూర్యుండు మధుర జలములొసగు మనుజతతికి. శాస్త్రమరసి గురుడు సారంబట్లివ్వడా రాకపోక బాపు రాజయోగి. ఉదది జలము గ్రోలి నూర్విలో సూర్యుండు అంటే సముద్రములో ఉన్నటువంటి నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో మనందరికీ తెలుసు. మరి ఆ సముద్రములో బడబాగ్నిబడి మేఘాల రూపంగా వెళ్ళి ఆ సూర్యుడు మరల మధురమైనటువంటి జలాలను వర్ష రూపంగా ప్రపంచానికి అందరికీ అందిస్తున్నాడు. అదుగో ఆ రీతిగానే శాస్త్ర మరసిగురుడు సారం బట్లివ్వడా. గురువు కూడా అనేకమైనటువంటి గ్రంథాలను పరిశీలించి ఏది జనన మరణ భ్రాంతి రహితమయ్యేటటువంటి అచల పరిపూర్ణ గ్రంథాలను వాటిని పరిశీలించి అందులో ఉన్నటువంటి జ్ఞానామృతాన్ని తీసుకొచ్చి శిష్యులకు పంచిపెడుతున్నాడని భావము. రెండు వందల ముప్పై ఎనిమిది. చరణు పొందినట్టి సశిష్యుని మది తెల్పి తగిన బోధ జేయు దలపగురుడు. అట్టి గురుని పాద మాశ్రయించుట మేలు రాకపోక బాపు రాజయోగి. చరణు పొందినటువంటి సశిష్యుడు మది తెలిపి అంటే ఆ బుర్ర కొలతను బట్టి తగినటువంటి బోధ చేయు దలపగురుడు. మరి అటువంటి గురుని పాదాలను ఆశ్రయించటం ఎంతో ఎంతో మేలని భావము. అరయ సాంఖ్య తారక మనస్క మహవాక్య భావమంత దిల్పి భ్రాంతి తొలగా పూర్ణ బోధజేయు పుడమిలో గురుమూర్తి రాకపోక బాపు రాజయోగి. మొట్టమొదట శిష్యుడికి సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్యాల భావమంతా కూడా తెలిపి మరి ఆటితోనే భ్రాంతి పోవటలేదు గనక భ్రాంతి తొలుగుటకు పూర్ణబోధ చేయు పుడమిలో గురుమూర్తి, ఆ పూర్ణబోధ తెలియపరుస్తున్నాడు అని భావము.
పొల్లు గింజ చవిటి భూమిలో నాటినా కలదే ఫలము అనాధికారి కటులా, చెవిని మంత్రమేదో చెప్పినా ఫలమేమి రాకపోక బాపు రాజయోగి. పొల్లు గింజ చవిటి భూమిలో నాటినప్పటికీ, మరి మంచి గింజ కూడా కాదు అది, పొల్లు గింజ. పోని మంచి భూమిలో నాటుతున్నాడంటే మంచి భూమిలో కూడా కాదు, చవిటి భూమిలో నాటినప్పటికీ కలదే ఫలము, అది ఫలము ఇవ్వదు. అట్లాగే అనాధికారి కటుల, అనాధికారికి, అనాధికారి అంటే ఎవరు అంటే భక్తి లేనటువంటి వాడు, సంశయము కలిగినటువంటి వాడు, ఇటు చెబుతుంటే ఇంకో పక్క వినేటటువంటి వాడు, శ్రద్ధ లేనటువంటి వాడికి చెవిని మంత్రములో చెప్పినప్పటికీ, ఆ చెవిలో మంత్రము చెప్పినప్పటికీ కూడా ఫలమేమి ఉండదని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.